జన్మదినము. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో అంతా కూడా పండుగ వాతావరణం నెలకొంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఈ రోజు ఎంతో సంతోషంగా ఉండారు. ఈ రోజు మదనపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఎదుట మేము పెద్దాయన జన్మదినమును పురస్కరించుకుని చాలా హ్యాపీగా ఈ జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. పెద్దాయనకి దేవుడు మంచి ఆరోగ్యము, ఆయుష్ ప్రసాదించాలని, ఆయనకి ఇంకా రాజకీయ పరంగా దేవుడు ఆయనకు మంచి శక్తిని ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, ఇంకా చెప్పాలంటే గతంలో ఎన్నో జన్మదినాలు పెద్దాయన జరుపుకున్నారు. కానీ ఒక్క విషయం ఏమిటంటే ఈ జన్మదినం అనేది ఎంతో గొప్ప జన్మదినం. ఎందుకంటే మొన్నటికి మొన్న మిథునన్నకి 3 మంత్స్ బ్యాక్ అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడే ఒక 15 డేస్ బ్యాక్ రిలీజ్ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దేవుడు అన్యాయం చేస్తే ముందు ఎవరైనా పెద్దవాళ్ళు అన్యాయం చేస్తే వాళ్ళ పిల్ల పిల్లలకు వచ్చేసి వస్తుందిరా, ఉసురు తగులుతుంది, మీరు చేయొద్దండి అని చెప్పేవారు. కానీ ఈ కాలంలో అట్లా కాదు, నేను చేస్తే నాకే, వాళ్ళు చేస్తే వాళ్ళకే అనేటట్లు చూపించేసినాడు అప్పుడే. ఎందుకంటే లిక్కర్ కేసులో మిథునన్నకైతే ఎలాగ అన్యాయంగా అరెస్ట్ చేశారో, ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో లిక్కర్ స్కాములతో వాడ వాడ, పల్లి పల్లి, ఊరు ఊర్లో కూడా కల్తీ సారాను అంతా పట్టుబట్టినారు. ఈ రోజు మిథున్ రెడ్డి అన్న కూడా నరేంద్ర మోడీ గారికి లెటర్ రూపంలో రాసి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎవరికే కానీ అన్యాయం చేస్తే మనుషులు ఊరికే ఉంటారు కానీ దేవుడు ఊరికే ఉండరు. దానికి ఇదే నిదర్శనము. కాబట్టి అందుకు పెద్ద ఆయనకి ఈరోజు ఇది ఈ జన్మదినం చాలా శుభ సందర్భం. ఎందుకంటే వాళ్ళ కుమారుడైన మిథున్ రెడ్డికి చేసిన అన్యాయానికి దేవుడు వాళ్ళకి రిప్లైగా ఎలా చేశాడనే దానికి ఇది ఆ పెద్ద ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాబో కాలంలో అన్నకి మంచి పదవులు వస్తాయి. మా అన్న చాలా ఉన్నత స్థాయిలో ఉంటారు. దేవుడు ఆయనకి మంచిగా ఆశీర్వదించాలని, మంచిగా ఆయన పెద్ద ఉన్నతమైన పదవుల్లో చూడాలని కోరుకుంటూ మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకు మరొక్కసారి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై హో జగనన్న!